హాయ్ గైస్, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు చేసుకుంటున్నానండి నేను ఈరోజు చేసిన. దానికని చెప్పేసి ఒక కప్పు నిండా రవ్వ తీసుకున్నా. రవ్వ తీసుకొని పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నా. పచ్చి కొబ్బరి తురుముకొని ఒక హాఫ్ కప్పు తీసుకున్న పచ్చి కొబ్బరి. ఇంకా పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు తీసుకొని అది ప్లేట్లో వేసేసుకొని ఈ రవ్వ కూడా దాంట్లోనే పోసి బాగా కలిపేసి ఒక అర్ధ గంట పాటు అలాగే వదిలేసేయాలి. వదిలేసే కనుక ఆ కొబ్బరిలో ఉండే చెమ్మంతా రవ్వకు పట్టుకొని బాగా అవుతుంది. రవ్వ అంతా బాగా ఇలా వేసి కలిపి పెట్టుకున్న తర్వాత అర్ధ గంట తర్వాత ఇంకా నేను ఒక బాండి పెట్టేసుకొని కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకుంటున్నానండి. వేయించుకొని పక్కన పెట్టేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా రవ్వ లడ్డు ఎలా ఉందో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. ఇంకా ఆ నెయ్యిలోనే ఈ రవ్వ, కొబ్బరి వేసి సిమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. సిమ్లోనే జరగాలండి ఇదంతా. ఫుల్ అయితే కనుక రవ్వ అంతా మాడిపోతుంది. దీంట్లోనే నేను కొంచెం అంతా ఇలాచి వేసుకున్నా, దంచుకొని ఇలాచి వేసేసిన. బాగా వేగిన తర్వాత ఇంకా అది పక్కన పెట్టేసుకున్నా. ఒక బాండి పెట్టి ఒక కప్పు నిండా చక్కెర వేసుకున్నా. మీరు కావాలంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక చక్కెర చక్కెర ఒక కప్పు వేసుకున్న తర్వాత ఒక ముక్కాలు కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నా. నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా బాగా చక్కెర అంతా కరిగి పాకం వచ్చేంత వరకు ఇది ఏమైనా కరిగించుకోవాలండి. ఇలాగే బాగా అయిన తర్వాత తీగ పాకం రావాలా. తీగ పాకం వచ్చిన తర్వాత ఇంకా రవ్వ అంతా పోసేసి బాగా కలబెట్టేసుకోవాలి. ఇంకా ఈ రవ్వ వేసుకున్నప్పుడే ఆ జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసేసి బాగా కలబెట్టేసుకున్నానండి. బాగా కలబెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసి కలబెట్టుకున్న తర్వాత ఇంకా దించుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత వేడి మీదనే ఉండలు కట్టుకోవాలా. వేడి తగ్గితే మరి అది గట్టి పడిపోతుందండి, రావు. ఒకవేళ మీరు ఉండకు రాలేదనుకుంటే వేడి పాలు పోసుకోండి. కొన్ని వేడి పాలు యాడ్ చేసుకుంటా కట్టుకోండి. నేనైతే వేడి మీదనే కట్టేసుకున్నానండి లడ్డూలన్నీ. మీరు కూడా వేడి మీద కట్టుకుంటేనే లడ్డూలు చాలా బాగా వస్తాయి చూడండి.